అందరికీ శుభోదయం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ పూలన్నీ మా ఫ్రంట్ యార్డ్లో పూసిన పూలు. ఈ చక్కటి ఎర్రటి అందమైన ఈ పూలను చూస్తే నా మనస్సు పులకించిపోయి ఆనంద పారవశ్యంలో మునిగిపోయి నాకు ఈ పాట పాడుకోవాలని అనిపించి నేను పాడుకుంటున్నాను. నాకు సంగీతం రాదు. ఇలాగ ఆనందం కలిగినప్పుడు నాకు వచ్చిన పాటలు ఇలా పాడుకోవటం నా అలవాటు. అలా పాడుకుంటూ ఉంటే నేను చాలా ఉత్సాహంగా ఉంటాను. దానికి తోడు ప్రకృతిని మనం ఎప్పుడైతే ఆస్వాదిస్తామో అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది మన మనస్సు, ఆనందంగా ఉంటుంది. మనకున్న రోగాలన్నీ కూడా తగ్గిపోతాయని నా భావం. కాబట్టి మీరందరూ కూడా ప్రకృతిని ఆస్వాదించండి, మీకు వచ్చిన పాటలు పాడుకోండి, మీలో మీరేను ఉత్సాహంగా ఉండండి, ఆనందంగా ఉండండి అని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇప్పుడు నా పాట వినండి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం, ప్రభో మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు. మాటలు రాని మృగాలు సైతం మా మంచిగా కలసి జీవించేను. మాటలు నేర్చిన మానర జాతి మారణ హోమం సాగించేను. మనిషే మ మనిషే పెరిగి మనసే తరిగి, మనిషే పెరిగి మనసే తరిగి, మమతే మరచాడు మానవుడు నీవేల మార్చవు. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం, ప్రభో మాకేలయ్యవు. చల్లగా సాగే సెలయేటి ఓలే మనసే నిర్మలమై వికసించాలి. గుంపుగా ఎగిరే గువ్వల ఓలే అందరూ ఒక్కటై నివసించాలి. స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, మంచిగా మానవుడే మాధవుడై మహిలోన నిలవాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం, ప్రభో మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు.
ఇది నా పాట. ఇలా పాడుకుంటూ నేను ఆనందిస్తాను. ప్రకృతిలోని అందాలన్నీ చూడటానికి మనకి కళ్ళు ఇచ్చినందుకు, సద్బుద్ధిని ప్రసాదించినందుకు భగవంతుడికి సదా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండాలి మనం అన్నదే నా భావం. ఇలాగే అందరూ ఉంటే కనుక, అందులో మన నాలాంటి పెద్ద వయసు వారైతే ఇంకా ఒంటరిగా ఉన్నట్టు, డిప్రెషన్కి లోనైనట్టు ఇవన్నీ కొంచెం కొంచెం వస్తూ ఉంటాయి కదా భావాలు. అవన్నీ కూడా అవాయిడ్ చేయటానికి మనకి ప్రకృతి ఎంతో సహకరిస్తుంది. మన చుట్టుపక్కల ఉన్న వాటిల్లో చిన్న చిన్న వాటిల్లోనే మనం సంతోషం, ఆనందం కూడా వెతుక్కోవచ్చని నా అభిప్రాయం. ఇలాగే నేను గడుపుతూ ఉంటాను. కాబట్టి నేను అందరినీ కూడాను, పెద్దవారిని, కాలక్షేపం ఏమీ లేని వారిని, పనేమీ లేని వారిని, రిటైర్మెంట్ అయి అయిపోయిన వాళ్ళని నేను ఇలాగే ఉండండి, ఆనందంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు అని నేను చెప్తున్నాను అనమాట. ఇది నా రొటీన్ కూడా ఇలాగే ఉంటుంది. ఇదండి మా ఫ్రంట్ యార్డ్లో పూసిన పూలు యొక్క ప్రభావం అన్నమాట నా మనస్సు మీద ఇలా ఉంది. ఇలాగ ఈ పాట పాడిచ్చింది. Thank you, thank you to you all for watching my we all videos. Thank you friends, thank you relatives, thank you subscribers, and thank you all viewers. Thank you once again. Thank you nature.